హాయ్ అండి, welcome back to my channel మన యూట్యూబ్ వంటిల్లు. నేను మీ శిరీష. ఈరోజు నేను అందరికీ ఫేవరెట్ అయిన జున్ను చేయబోతున్నానండి. ఇది జున్ను పాలతో కాకుండా ఎగ్స్తో చేస్తానండి. ఇది చూడడానికి టేస్ట్లోని కూడా సేమ్ జున్ను పాలతో చేసిన జున్నులాగే ఉంటుందండి. మనం చెప్తే గానీ తెలియదు ఎగ్స్తో చేసామని. ఇప్పుడు జున్ను చేయడానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దామండి. పాలు అర లీటర్ తీసుకున్నానండి, చిక్కగా ఉండేవి తీసుకోవాలి. అర లీటర్ పాలకి 4 గుడ్లు, అర కేజీ బెల్లం, బెల్లాన్ని తురుముకోవాలండి. ఒక స్పూన్ మిరియాలు, 4-5 యాలకులు పౌడర్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి ఎగ్స్ని పగలగొట్టి సొనను వేసుకోవాలండి. ఎగ్ మిశ్రమాన్ని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలోకి పాలు పోసుకోవాలండి. మనం తీసుకున్న పాల ప్యాకెట్ ఉంది కదా, అది కట్ చేసి వేసుకోవాలి. అస్సలు నీళ్ళు వేయకూడదు, పాలు చిక్కగా ఉండాలి. అందులోనే తురుముకున్న బెల్లాన్ని కూడా వేసి బాగా కలుపుకోవాలండి. బెల్లం మొత్తం కరిగేలాగా కలుపుకోవాలి. బెల్లం మొత్తం కరిగిపోయిందండి. ఇప్పుడు ఎగ్ మిశ్రమాన్ని కూడా వేసేసి కలుపుకోవాలి. బాగా కలుపుకున్నాక ఒక గిన్నెలోకి వడకట్టుకోవాలండి. బెల్లంలో డస్ట్ ఉంటుంది కదా, అందుకని వడకట్టుకోవాలి. వడపోసుకున్నాక అందులోనే మిరియాలు, యాలకులు పొడిని వేసి కలుపుకోవాలి. మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇంకొక పెద్ద గిన్నె తీసుకొని అందులో అర లీటర్ నీళ్ళు పోసుకోవాలి. ఆ గిన్నెలోనే మనం పాలు కలిపి పెట్టుకున్న గిన్నె కూడా పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి ఈ గిన్నెని స్టవ్ మీద పెట్టుకోవాలండి. ఈ రెండు గిన్నెల మీద మూతలు పెట్టుకొని ఒక 30 నిమిషాల వరకు ఉడకపెట్టుకోవాలి.
30 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దామండి. జున్ను ఉడికిందో లేదో చాక్తో లేదా స్పూన్తో ఒకసారి చెక్ చేద్దాం. స్పూన్కి ఏమి అంటుకోలేదు కదా, జున్ను అయితే రెడీ అయిపోయింది. గిన్నెని బయటకు తీసి చల్లారబెట్టుకోవాలి. బాగా చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో ఒక 2 గంటల పాటు పెట్టాలండి. ఫ్రిడ్జ్లోంచి బయటకు తీసి పైనున్న మిరియాల పొడి మొత్తం తీసేయాలి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. జున్ను అయితే గడ్డలాగా బాగా వచ్చింది కదండి. పాలల్లో వాటర్ వేయకపోతే ఇలాగే వస్తుంది గట్టిగా. యమ్మీ యమ్మీగా ఎగ్ జున్ను అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. టేస్ట్లో అయితే సేమ్ నార్మల్ జున్నులాగే ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మన యూట్యూబ్ వంటలు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు ఇంకో కొత్త రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ అండి. Thank you for watching.